హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మిరపకాయలు అయితే మేము కొన్నాం ఫ్రెండ్స్. ఈ సన్నం మిర్చి, అవును, మా ఊర్లోనే తిరగడానికి వచ్చారు ఈ మిరపకాయలు ఇక అమ్మడానికి.
తిరిగి అమ్మడానికను.
ఈ మిరపకాయలు ఇక అందరూ తీసుకుంటారని ఊర్లో వాళ్ళు, ఇక మేము కూడా తీసుకున్నాము. మావి కూడా ఇక కారం అయిపోయింది. అందుకోసమే ఇక రెండు మూడు సార్లు ఇట్లా షాపులలో తీసుకున్నాం. కానీ కొనుక్కొని తిన్నది అది ఇక అది ఏం తినగలుగుతామని ఈ మిర్ మిరపకాయలే కొన్నాం. ఇక ఈ
కారం తీసుకున్నాం రెండు మూడు సార్లు షాప్లో, అది ఏం మంచిగా లేకుండే.
షాపులల్లో అది ఇక బాగా వెళ్ళి ఏమన్నా కలర్ కలుపుతారు కావచ్చు, మొత్తం రెడ్ రెడ్గా.
అయితే మొత్తం రెడ్ రెడ్ ఉండే.
అందుకోసమే ఇక ఈ అదేం కొనుడని ఇక మిరపకాయలే కొన్నాం ఫ్రెండ్స్. ఇక ఇవి మిరపకాయలను అయితే నేను ఉల్లార పెడతా.
ఎంత కొన్నావు చెప్పలే?
అవును, దీని రేట్ అయితే కిలోకి అయితే నూట తొంభై రూపాయలు ఫ్రెండ్స్. ఈ నూట తొంభై రూపాయల కిలో అంట. ఈ ఆరు కిలోలు తీసుకున్నాడు మా ఆయన ఊర్లోనే.
ఆరు కిలోలు ఉన్నాయి ఇవి.
ఇవి ఆరు కిలోలు ఉన్నాయి సంచిలో.
సన్నపు మిర్చి అవు కారం ఉంటుంది ఫుల్ ఉంటుందట, కానీ మ మనకు తెలియదు.
ఏమో ఇక ఒకసారి పట్టించి
ఉంటుంది అన్నారు, బాగా మంది తీసుకున్నారు ఊర్లల్లో. అయితే మనం కూడా మేము కూడా తీసుకున్నాం.
ఒకసారి పట్టించి కూర చేస్తే కారం ఉంటుందో లేదో తెలుస్తుంది. ఇక ఇట్లా ఇట్లా తెలుస్తుంది. వీటిని ఇక ఉల్లార పెడతా. ఇక్కడ
ఎండ రాలేదుగా.
ఎండ రాలేదు, ఇక మనం చేనికి పోతాం కదా, ఇప్పుడే ఉల్లార పెట్టి పోతే తర్వాత వస్తుంది ఇక్కడికి. ఇప్పుడు మొత్తం నీడ ఉన్నది, చెట్టు నీడ. దీంట్లో పెడతా ఈ పరదల
ఇది ఎందుకు? ఇది ఎందుకు?
ఉల్లార పెట్టేటానికి ఇక్కడ కింద మొత్తం
ఎత్తడానికి మంచిగా ఉంటుంది. తర్వాత
మొత్తం ఎట్లా ఇవి మిరపకాయలు మనం ఉల్లార పెడతాం కాబట్టి ఇది ఇది పడదా మట్టి ఉసుక ఇంత ఇట్లా మట్టి ఏమైనా పడుతుందని
కింద ఉల్లార పెడితే మ దుమ్ము వస్తుందా? మట్టి గిట్టి ఉంటే.
మట్టి గింత ఉంటుందా?
ఇది చినిగి ఉన్నదిగా.
ఏం కాదు,
అవి ఎట్లానే ఉన్నది, ఇట్లా తిప్పు.
అవును ఇట్లా మంచిగా ఉన్నది.
ఈ ఎన్ని రోజులు ఉల్లారాలే?
ఒక్కరోజు మంచిగా ఎండ కొడితే ఉల్లారుతాయి.
ఉల్లారుతాయి. ఆల్రెడీ ఉల్లారిపోయి ఉంటాయి ఏమోగా.
ఉల్లారిపోయే ఉంటాయి కానీ కొద్దిగా మనం ఇట్లా చెక్కి పట్టాలంటే మెత్త మెత్తగా ఉండదా చూడవు. అందుకోసమే ఉల్లార పెట్టి పట్టిస్తారు.
ఇది వెళ్తలేదు, గట్టి గట్టినవా మూడి.
నేను కట్టాలే, వాళ్ళే కట్టించిండ్రు కవర్లో పెట్టి.
బాగా మంది కొన్నారు కావచ్చుగా. నేను ఇట్లా చనిపోయిరాగా చూస్తున్నా అయితే బాగానే మంది ఉండే అక్కడ ఆటోలో.
చూసినావు, ఆటోనే పట్టుకొచ్చిండు అమ్మడానికి.
సన్న మిర్చి ఉన్నది, మెత్తగా ఉన్నది బాగా. బయట ఇక ఇట్లనే ఉంచినాం నిన్న కొని, మొత్తం మెత్తగా మంచు అని. ఇదిగో ఎట్లా ఉన్నది, మెత్తగా ఉంటాయి.
తర్వాత ఎత్తేటప్పుడు ఈజీగా ఎత్తచ్చుగా ఇట్లా అంటే.
ఒక జాగాలో కుప్ప అవుతుంది, ఇది కొంచెం పరుస్తుంది కదా.
కింద వరిస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరాలే, లాస్ట్కు మిగిలినవి.
ఇది ఒక్కసారి ఇట్లా అన్నా కానీ దీంతో అవుతుంది కుప్ప దగ్గర
చాలులే, మంట పడుతుంది అట్లా అట్లా చేసుకుంటూ ఉంటే.
సరిపోద్దిగా.
సరిపోతుంది. తర్వాత ఎండ వస్తుంది, ఉల్లారుతాయి.
నేను చేతులు కడుక్కుంటా, మంట పడుతుంది కావచ్చు. క్యారెట్ క్యారెట్
ఆల్రెడీ కొంచెం వచ్చింది. తర్వాత ఇటు ఉన్న ఎండ ఇటు ఉన్న ఎండ ఇటు వస్తుంది తర్వాత.
కొద్దిగా వచ్చింది. ఇది పూర్తిగా వస్తుంది, ఇప్పుడు లేదు కానీ.
కడుగుపో చేతులు. మమ్మీ అగో ఏం తింటానావు?
ముల్లంగి.
ముల్లంగి తింటుంది. డాడే
హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు, హాయ్.
చాలులే ఇక చెప్పింది.
పట్టాలా నీకు? అది కొరుకుతుందా?
దాన్ని పొట్టు తీసేయాలి అది.
పొట్టు ఆమె ఏం తింటుంది కానీ ఇంకా నోట్లో పెట్టి ఇట్లా మొత్తం కారం వస్తుంది, పొట్టు తీస్తే.
ఉండని ఉండని ఏం తింటుంది, కారం వస్తుంది. మమ్మీ హాయ్ ఫ్రెండ్స్ అను, ఇటు చూడు,
హాయ్ ఫ్రెండ్స్ అను,
హాయ్ చెప్పు, ఇటు తిరుగు చెప్పు,
ఇగో అటు చెప్పవట హాయ్ ఫ్రెండ్స్ అను.
ఇటు ఇటు చెప్పు. దీనికి సింగులు ఎక్కువ అవుతుంది.
సింగులు స్టైల్ అవుతుంది. పట్టు తినిగా. ఇప్పుడు తిన్న అన్నం అరగాలి,
పోయింది కింద.
ఉసుక అంటుంది ఇక. మేము ఇక చేనికి పోతాం మమ్మీ. చి కడిగిస్తా, కడిగియాలా?
మమ్మీ నీ గొర్రెలు తీద్దాం, దీంతో తీద్దాం. ఎట్లయినా అవి గలీజ్. నాకు చెప్పనే లేదు ఇన్ని రోజులు.
మొన్నట్లనే తీసినాయి, మొత్తం పెరిగినాయి. నేను ఇప్పుడే చూసిన ఇది ఈ అంగ
ఇప్పుడు చూసా. బాయ్ చెప్పు ఇక, బాయ్ ఫ్రెండ్స్ అను.
బాయ్ అను, బాయ్ చెప్పవు నువ్వు. హాయ్ చెప్పినావు, బాయ్ చెప్పవా?
మా మమ్మీ డాడీ చేనికి పోతాను బాయ్ అని చెప్పు. నేను ఇంటికాడ ఉంటానా అని చెప్పు. అద్దు.